Morning అయితే నా డే అయితే వర్షంతో స్టార్ట్ అయింది. చూసారా, నేను లేవంగానే పూజ అయిపోయిన వెంటనే వర్షం అయితే చాలా పడుతుంది. ఇంకా మా ఇంటి దగ్గర అయితే వర్షం పడితే క్లైమేట్ అనేది ఎలా ఉంటుందంటే నిజంగా మనం కేరళ వెళ్తే ఎంత బాగుంటుందో అంత ఫీలింగ్ అయితే వస్తుంది. మీకైతే ఇక్కడ ఒక బ్యాక్ సైడ్ కొండ చూపిస్తున్నాను చూడండి, చెట్ల మధ్యలో ఉంది కదా. అక్కడైతే డైలీ కూడా మేకలు వచ్చి అయితే పడుకుంటాయి నైట్ టైంలో, భలే అనిపిస్తుంది వాటిని చూస్తే. ఇంకా మా ఇంటి చుట్టూ అయితే ఒక లుక్ అయితే వేసే. ఎప్పుడైనా ఏదైనా బాధ ఉన్నప్పుడు నేను ఇలా బాల్కనీలోకి వచ్చి అయితే కూర్చుంటాను, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలాగే ఏమైనా బాధ ఉన్నా కూడా అది కూడా మర్చిపోతాము, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అది పక్కన పెడితే ఎవరైనా మా ఇంటికి వస్తే అసలు మీరు ఉండేది హైదరాబాద్లోనే లేదా పల్లెటూరులోనే అంటారు, అంత బాగుంటుంది. చుట్టుపక్కల కూడా చెట్లు, చెరువు చాలా బాగుంటుంది. అలానే మార్నింగ్ మార్నింగ్ నాకు గుడ్ మార్నింగ్ అయితే పక్షులే చెప్తాయి. నిజంగా విండో దగ్గరికి వచ్చి అయితే అరుస్తూ ఉంటాయి. ఇంకా వాటి సౌండ్తోనే నేనైతే లేచేస్తాను. ఇంకా నా అలారం అయితే అవే చెప్తాను. ఇంకా మీకు do subscribe. Bye.